LG news ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది LG news channel. అవినీతిపై అనుక్షణం నిఘా.
Okay sir.
Okay sir, thank you.
ఈరోజు మన ఏరియా హాస్పిటల్ భీమవరంలో దాత్రి లాక్టేటింగ్ మేనేజ్మెంట్ యూనిట్ అని చెప్పి ఒక కొత్త యూనిట్ స్టార్ట్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం పిల్లలకి, పుట్టిన పిల్లలకి తల్లిపాలు ఇవ్వడంలో అవగాహన క్రియేట్ చేయడం. ఎవరికైనా సరే డోనర్స్గా మనం తల్లులు ఎక్సెస్ మిల్క్ ఉన్నా కూడా వాళ్ళందరికీ ఎక్సెస్ మిల్క్ కలెక్ట్ చేసుకొని లేని తల్లులకి అది డొనేట్ చేయడం, దానికి సరిపడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఎన్సిసి లిమిటెడ్ వాళ్ళు అండ్ మనకి స్పందన హెల్త్ వాళ్ళు ఇద్దరు ఎన్జిఓస్ కూడా they have come forward for donating this infrastructure. ఇది ఎంతో ఎంతో విలువైన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఎందుకంటే మన భీమవరం లాంటి ఏరియాలో తల్లిపాల మీద అవగాహన క్రియేట్ చేయడం అనేది గవర్నమెంట్ ఎప్పటి నుంచో చెప్తుంది. తల్లిపాలు ఇస్తే పిల్లలకి ఖచ్చితంగా ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఒక సంవత్సరం వరకు ఖచ్చితంగా కూడా తల్లిపాలు అనేది మ్యాండేటరీగా ఇస్తూ, అలా ఎవరికైనా తల్లులకి దీని గురించి అవగాహన క్రియేట్ చేయడము, దాని గురించి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది ఈ యూనిట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇలాంటి యూనిట్స్ చాలా అరుదుగా ఉంటాయి. కాకినాడలో ఒకటి ఉందని చెప్పారు. ఇప్పుడు భీమవరంలో కూడా మన ఆంధ్రప్రదేశ్లో రెండో యూనిట్గా భీమవరంలో మొదలు పెట్టుకోవడం మనందరికీ కూడా చాలా శుభవార్త ఇది. దీన్ని ఖచ్చితంగా ప్రజలందరూ కూడా యూటిలైజ్ చేసుకుంటూ, ముఖ్యంగా మన భారతదేశం చూస్తే మన స్టాటిస్టిక్స్, హెల్త్ స్టాటిస్టిక్స్లో కూడా బ్రెస్ట్ ఫీడింగ్ మీద చాలా అవగాహన తక్కువగా ఉంది. కేవలం 60-65% వరకు మాత్రమే బ్రెస్ట్ ఫీడింగ్ తీసుకోవడం జరుగుతుంది. బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చిన పిల్లల్లో ఎక్కువగా ఇమ్యూనిటీ పవర్, ఎక్కువగా వాళ్ళకి తెలివితేటలు కూడా బాగా ఉంటాయి. వాళ్ళకి దృఢంగా శారీరక దృఢత్వమే కాకుండా తెలివితేటలు కూడా పెరుగుతాయని చెప్పి నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే నుంచి కానీ ఎన్నో రిపోర్ట్స్ కూడా చెప్తున్నాయి. కానీ మన భారతదేశంలో కొంత అవగాహన లేకపోవడం వల్ల ఇష్యూస్ రావడం జరుగుతుంది. సో ఇలాంటి ఎన్జిఓస్ ముందుకు వచ్చి ఇలాంటి యూనిట్స్, లాక్టేటింగ్ మేనేజ్మెంట్ యూనిట్స్ పెట్టడము అండ్ that మన భీమవరం లాంటి టౌన్లో పెట్టడం చాలా చాలా శుభవార్త అండి. ఇది ఖచ్చితంగా ప్రజలందరూ కూడా యూటిలైజ్ చేసుకుంటూ మన ఏరియా హాస్పిటల్కి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా ఇక్కడ మ్యాటర్నిటీ హెల్త్ వార్డులో చూస్తే దాదాపు ఒక 50% of our hospital entirely ఒక 50 బెడెడ్ ఉంటే ఇక్కడ దాదాపు ఒక 25 నుంచి 30 బెడ్స్ మనం మ్యాటర్నిటీ వార్డుకి అలాట్ చేస్తున్నాము. సో దాంట్లో చూస్తే ముఖ్యంగా ఇక్కడ ఎక్కువ మంది డెలివరీకి వస్తుంటారు. వాళ్ళందరూ కూడా ఈ సర్వీస్ని యూటిలైజ్ చేసుకొని ఖచ్చితంగా మంచి హెల్తీ ఉన్న బేబీస్ని డెలివరీ చేసిన తర్వాత 6 మంత్స్ వరకు వాళ్ళు ఎలా హెల్తీగా పెంచాలనే కౌన్సిలింగ్ కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ యూటిలైజ్ చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
ప్రారంభించడం జరిగింది. దీనికి ఎన్సిసి లిమిటెడ్, హైదరాబాద్లో హెడ్ క్వార్టర్స్ తోటి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎన్సిసి లిమిటెడ్ వాళ్ళు దీనికి సహకరించారు. మేము సిఎస్ఆర్ ఫండ్స్లో దీన్ని ఫండ్ చేశాము. అలాగే ఆంధ్రప్రదేశ్లో first LMU unit, lactation unit కాకినాడలో పెట్టాము. అది కూడా మేము ఎన్సిసి తరఫున మేము ఫండ్ చేశాము. ఇప్పటికీ 6 మిల్క్ బ్యాంక్స్కి మేము మన దేశంలో ఫండ్ చేశాము. మొత్తంగా ఒక 3 కోట్ల దాకా ఈ సిఎస్ఆర్ ఫండ్స్ మేము కేటాయించాము. ఇంకా మా హెల్త్ స్ట్రాటజీలో ఈ మిల్క్ బ్యాంక్ అంటే మా తల్లి పాల గురించి చాలా ప్రాముఖ్యత ఉంది. సో పోను పోను రాను రాను కూడా మన సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఈ మిల్క్ బ్యాంక్స్కి ఇంకొంచెం నిధులు కేటాయిస్తామని చెప్తున్నాం.
ఉండే సదుపాయాలు ఇప్పుడు ఈరోజు ఇక్కడ భీమవరంలో ప్రారంభం చేయడం జరిగింది. నవజాత శిశువులకి ప్రప్రథమంగా ఈ తల్లిపాలు ఇవ్వబడతాయి. ఏ ప్రీటర్మ్ బేబీ కూడా చనిపోకూడదు, సింగిల్ డిజిట్లోకి రావాలి neonatal mortality and infant mortality rate. దానికోసం ఎన్ఎఫ్హెచ్ఎస్ డేటా గురించి చెప్పారు మన జాయింట్ కలెక్టర్ గారు. సింగిల్ డిజిట్లోకి రావడానికి మేము ఈ విధంగా ప్రయత్నం చేస్తున్నాం. ఎన్సిసి మరియు భీమవరం ఏరియా హాస్పిటల్ సిబ్బంది అందరికీ కూడా, సూపరింటెండెంట్ గారికి, డిసిహెచ్ఎస్కి శుభాకాంక్షలు. ఒక అద్భుత
ఇంకా ఎక్కువ కూడా ఇవ్వచ్చు, బట్ 6 మంత్స్ తర్వాత ఏదైనా మీరు ఏదైనా పెట్టుకోవచ్చు.
ఏం పెట్టాం, పాలు పాలు కూడా ప్యాకింగ్
వెయిట్ ఎంత ఉంది? 3 kgs. So they will reduce and then with ఉండొచ్చు. అది మనం చెప్తున్నామా? ఇవ్వచ్చు, ఇవ్వకూడదని చెప్తున్నాం.
ఫస్ట్ క్యాంప్
ఎంతమంది బాబు? 3 కేజీసా? తాగాడు పాలు, తాగిందా?
ఏమి లేదండి.
మళ్ళీ తెలవట్లేదా?
చెప్తున్నాను.